శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. ఇలా ప్రార్థిస్తూ భక్తులు భక్తితో సమర్పించే గడ్డి పరకనైనా ఆనందంగా స్వీకరించి కోరిన కోరికలు తీరుస్తూ ఉంటాడు ఆ గణనాథుడు. అయితే అటువంటి గణపయ్యకు మాత్రం భక్తులు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగము, వివాహము, వ్యాపారము, సొంత ఇల్లు, ఐశ్వర్యం, కోరిక ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే తీర్చేస్తుంటాడు ఆ గణపయ్య. కోరికలు తీరిన తరువాత బెల్లం సమర్పిస్తే చాలు, తృప్తిగా స్వీకరిస్తాడు. అందుకే ఆయనను bellam vinayakudu, bellam vinayakudu అని భక్తితో కొలుస్తూ ఉంటారు భక్తులు. బెల్లం వినాయకుడనే పేరు ఆయనకు ఎలా వచ్చింది? ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది? ఆ వివరాలు ఇదిగో మీకోసం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములోని విశాఖపట్టణం సముద్ర తీరాన ఉన్న జాలరిపేటలో ఈ bellam ganapathi ఆలయం ఉంది. ఈ దేవాలయాన్ని 11వ శతాబ్దంలో చోళరాజులు కట్టించినట్లు ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇందులోని వినాయకుడిని చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించాడని చెబుతారు. ఆలయం ఎదురుగా ఉన్న సముద్ర గర్భంలో వైశాఖేశ్వరుడు అనే పేరుతో దేవతలు మహాశివుడి లింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసేవారట.
అయితే కాలక్రమంలో సముద్రం ముందుకు వచ్చి శివాలయం సముద్రంలో కలిసిపోయింది. దాంతో కలత చెందిన చంద్రుడు శివుడి కోసం ఘోర తపస్సు చేయగా మహాశివుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగాడు. శివాలయం సముద్రంలో కలిసిపోయింది కనుక అక్కడే తిరిగి వెలసి భక్తులను అనుగ్రహించు స్వామి అని చంద్రుడు కోరాడట. అప్పుడు శివుడు ప్రస్తుతం వినాయకుడి దేవాలయం ఉన్న ప్రాంతములోనే స్వయంభూవుగా వెలశాడు. శివుడికి గుడి కట్టించిన చంద్రుడే వినాయకుని విగ్రహం ప్రతిష్ఠించాడని స్థల పురాణం చెబుతోంది. సాధారణంగా దేవాలయాల్లో మనం చూసే గణపతికి తొండము ఎడమవైపుకు తిరిగి ఉంటుంది. కానీ ఈ ఆలయంలోని వినాయకుడి తొండం మాత్రం కుడివైపుకు తిరిగి ఉంటుంది. ఈ ఆలయంలోని వినాయకుడి పేరు ఆనంద గణపతి. ఆనంద గణపతి. కానీ భక్తులు తమ మొక్కుల్ని తీర్చుకోవడానికి గణపయ్యకు బెల్లం నైవేద్యముగా సమర్పిస్తూ ఉంటారు కనుక ఆయన బెల్లం వినాయకుడిగానే ప్రసిద్ధి చెందారు. ఇక్కడ భక్తులకు ప్రసాదంగా బెల్లాన్నే పెడుతూ ఉంటారు. ఇన్ని విశేషాలు కలిగిన ఆలయం గురించి అర్చక స్వామి చెప్పే మరికొన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఓం గణానాం గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ ఆనందగణపతి స్వామి దేవతాభ్యో నమః. ఆలయ అర్చకుడు కందుకర్తి శ్రీకాంత శర్మ నా పేరు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఈ దేవాలయాన్ని 11వ శతాబ్దంలో చోళరాజుల కాలంలో కట్టారు. దేవాలయము కట్టి 900 సంవత్సరాల పైమాటయింది. ఈ దేవాలయానికి ఎదురుగుండా సముద్రము, సముద్ర గర్భములో వైశాఖేశ్వరుడు అనే స్వామిని సాక్షాత్తు దేవతలు ప్రతిష్టాపన చేసి అర్చనాది క్రతువులు చేసుకునేవారు. కాలక్రమేణా సముద్రుడు ముందుగా రావడం చంద్రుడు గమనించి, అయ్యో నా స్వామి దేవాలయం సముద్ర గర్భంలోనే కలిసిపోయింది అని బాధపడి చంద్రుడు ఘోర తపస్సులు చేశారు. చంద్రుడి యొక్క తపస్సుకు వచ్చి ఈశ్వరుడు ఇక్కడ స్వయంభూగా వెలిశారు. స్వామిని వైశాఖేశ్వరుడు అన్న పేరుతో ఈశ్వరుడికి అర్చనాది క్రతువులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ప్రథమంగా గణపతి, ఆనంద గణపతిగా చంద్రుడు స్వామివారిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. భక్తులకు ఏ విఘ్నము లేకుండా వారు అనుకునే మనోభీష్టాన్ని స్వామివారు నెరవేర్చాలని ఆనంద గణపతిగా చంద్రుడు స్వామివారిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. అయితే ఇక్కడ స్వామివారి యొక్క ప్రత్యేకత మనం ఎక్కువగా షోడశ గణపతులు, 16 గణపతులు మన శాస్త్రంలో చెప్పారు. కానీ తాంత్రికం అంటే మంత్రము, తాంత్రికమని అర్చనకి రెండు విధానాలు ఉన్నాయి. తాంత్రికానికి వచ్చేసరికల్లా వారు మూడే గణపతులు చెప్పారు. కుడివైపు తొండము, మధ్యలో తొండము, ఎడం వైపు తొండము అని. ప్రారంభం నుంచి చివరి వరకు కూడా పూర్తిగా కుడివైపుగా ఉండాలి. ఇలాగ ఉన్న మూర్తిని ఆరాధించడం వల్ల సర్వకార్యములు స్వామివారి యొక్క అనుగ్రహముతో సిద్ధింపజేస్తారని శాస్త్రము. శాస్త్రానుగుణంగా చంద్రుడు స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం ఇక్కడ విశేషం. ఇది స్వామిని భక్తులు బెల్లం గణపతిగా పిలుస్తారు. ఎందుకు ఆ పేరు స్వామివారికి వచ్చింది అని అంటే ప్రథమ పూజ్యుడు గణపతి. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా ప్రథమంగా ముందుగా గణపతితో ఆరంభం అవుతుంది కాబట్టి సులభంగా భక్తులను అనుగ్రహిస్తాడు కాబట్టి. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందిన ప్రతి భక్తుడు కూడా భగవంతుడికి మూడు అర్చన, ప్రార్థన, నివేదనగా భగవంతుడికి తన సంతోషాన్ని తెలియజేస్తాడు. ముఖ్యంగా గణపతికి సర్వసాధారణంగా సులభంగా భక్తుల్ని అనుగ్రహిస్తాడు. ఒక బెల్లం ముక్క పెడితే చాలు. ఇంట్లో పసుపు గణపతికి పూజ చేసినా మనం బెల్లం ముక్క ఎందుకు పెడతాం? ఏ పదార్థం లేకపోయినా అంటే సులభంగా తన శక్తి కొలది ఉన్న బెల్లాన్ని నివేదన చేస్తే చాలు. కానీ సులభంగా భక్తులు ఎలా అనుగ్రహిస్తాడో భక్తులకి ఏ విఘ్నము లేకుండా వారు అనుకున్న పనిని నెరవేరుస్తాడు కాబట్టి, ఆనందాన్ని భక్తులకు ఇస్తాడు కాబట్టి ఆయనకు ప్రీతికరంగా ఉన్నది నివేదన చేయడము పూర్వకాలం నుంచి వస్తున్నది. అందుకని ఇక్కడ స్వామి బెల్లం గణపతిగా పిలుస్తారు. అసలు పేరు మాత్రము ఆనంద గణపతి. అది ఇక్కడ గణపతి యొక్క విశిష్టత. ఈశ్వరుడు వైశాఖేశ్వరుడు. మనకి ప్రతి శివాలయం తూర్పు వైపుగా ఉంటుంది, కానీ ఇక్కడ స్వామి తూర్పు ఆగ్నేయాల మధ్యలో స్వామివారు స్వయంభూగా ఉన్నారు. ఇక్కడ విశేషం ఏమిటి అంటే ఈ స్వామి చంద్రుడు తపస్సుకు వచ్చి సముద్రంలో ఉన్న స్వామికి అనుసంధానంగా ఇక్కడ స్వయంభూగా వెలిశారు. ఇక్కడ ఏమిటి అంటే ఈ స్వామికి చేసే ప్రతి ఒక్కటి కూడా సముద్ర గర్భములో ఉన్న స్వామికి చెందాలని తూర్పు ఆగ్నేయాల మధ్యలో ఇక్కడ ఈశ్వరుడు స్వయంభూగా వెలిశారు. అయితే ఇక్కడ స్వామికి నమస్కారం చేయడం వల్ల ఏకకాలం ఒకే సమయంలో రెండు శివలింగాలకు చేసిన ఫలితాన్ని మనం ఇక్కడ పొందగలుస్తాం అన్నమాట. ఇక్కడ ఈశ్వరుడికి మరో ప్రత్యేకత బుచ్చి రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. బుచ్చి రామలింగేశ్వరుడు అనగా పూర్వము 300 ఏళ్ల క్రితం బుచ్చిరామయ్య అనే ఒక పంతులు గారు నిర్మించినట్టుగా మండపం ఉన్నది. ఆ మండపాన్ని కాలక్రమేణా ఆయన పేరు అందరూ చెప్పుకోవాలని కోరిక మేరకు వైశాఖేశ్వరుడు కాస్త బుచ్చరామలింగేశ్వరుడుగా మార్చడం జరిగింది. శివుడు భోళాశంకరుడు అనుకోవడం వల్ల బుచ్చరామలింగేశ్వరుడిగా పిలుస్తారు. అసలు పేరు వైశాఖేశ్వరుడు. అసలు విశాఖపట్నం పేరు వచ్చిందంటే కారణం ఆయన వల్లే వచ్చింది. వైశాఖపురి అని పిలిచేవారు పూర్వం విశాఖపట్నాన్ని వైశాఖపట్టణము విశాఖపట్నంగా వారింది. దానికి పూర్వము చోళపట్నము అని పిలిచేవారు విశాఖపట్నాన్ని. అంత ప్రసిద్ధిగాంచిన శివాలయం ఇది. అలాగే అన్నపూర్ణాదేవి చంద్రప్రతిష్ఠ. అన్నపూర్ణ అంటే అమ్మవారు ఎక్కువగా ఎడం చేతిలో పాత్ర, కుడి చేతిలో గంట పట్టుకుని ఉంటారని అందరికీ యొక్క భావన. కానీ ఇక్కడ అమ్మవారు త్రిశక్తి అన్నపూర్ణాదేవిగా చంద్రుడు స్వామివారిని ప్రతిష్టాపన చేశారు. వెనకాతల జపమాలా పుస్తకాన్ని ధరించి ఉంటారు. అంటే జపమాలా పుస్తకం అంటే సరస్వతి రూపము, ముందున అభయవరదము అంటే పార్వతీ ముద్ర, లక్ష్మీదేవి తామర పువ్వు ఎలా నించుని ఉంటుందో ఇక్కడ అమ్మవారు కూడా తామర పుష్పం పైన వేయించేసి ఉంటారు. అందుకని మూడు శక్తులతో ఉన్న కూడుకున్న స్వరూపిణి కాబట్టి అమ్మవారిని త్రిశక్తి అన్నపూర్ణాదేవిగా పిలుస్తారు. అది ఇక్కడ అన్నపూర్ణాదేవి యొక్క ప్రత్యేకత. అలాగే సూర్యనారాయణమూర్తి భూమండలంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఒక్కడే ఉంటాడు సూర్యనారాయణమూర్తి. ఏమిటి ప్రత్యేకత అని అంటే సూర్యనారాయణమూర్తి కూడా చంద్రప్రతిష్ఠ. మరో విశేషం ఏంటంటే స్వామివారు సర్పాన్ని ధరించి ఉండి సప్తాశ్వరథమారుడు అంటే 7 అశ్వాలతో కూడుకున్న వాహనాన్ని ఆయన వాడతాడని శాస్త్రం. కానీ ఇక్కడ స్వామివారు కృష్ణ జింక అనే జింక వాహనం పైన వేయించేసి స్వామి తూర్పుగా కాకుండా స్వామి ఉదయించేది తూర్పు, స్వామి దేవాలయం కూడా తూర్పుగా ఉండాలని శాస్త్రము. కానీ ఇక్కడ స్వామి దక్షిణముఖంగా తిరిగి సర్పాన్ని ధరించి ఉంటాడు. ఈ స్వామికి నమస్కారం చేయడం వల్ల మన శత్రువు కానీ మన ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉంటే వారు అంతటికి వారు నాశనం అవ్వడం కోసమని ఈ విధంగా సాక్షాత్ చంద్రుడు సూర్యనారాయణమూర్తిని ప్రతిష్టాపన చేశారు. దక్షిణంగా ఆ స్వామివారు తిరిగి ఉండడం వల్ల ఈయన ఆరోగ్యకారకుడు, దక్షిణ యొక్క భాగం యొక్క దిక్కు మృత్యుకారకుడు అయినటువంటి యముడు కదా. కానీ ఈయన తూర్పు దక్షిణంగా తిరిగి ఉండడం వల్ల అపమృత్యువును కూడా తొలగిస్తారని శాస్త్రం. శాస్త్రానుగుణంగా సూర్యనారాయణ మూర్తిని ఇక్కడ ప్రతిష్టాపన చేయడం ఇక్కడ విశేషము. అదే మరొక విశేషం ఏంటంటే కృష్ణజింక వాహనము. మనం భూమండలం ఆవిర్భావకాల సమయంలో కృష్ణ జింక అనే జింక సంచరించిందట. ఆ జింక సంచరించిన స్థలమే పవిత్రమైన స్థలంగా భావిస్తూ ఇటు మన పుణ్యభూమి అంటే భారతదేశం అంతా కూడా స్వయంభూ నదులు, స్వయంభూమైన క్షేత్రాలు ఉండడానికి కారణం కృష్ణజింక సంచరించిన స్థలం అవ్వడం వల్ల ఈ దేవాలయం చేస్తే మనం ఈ దేవాలయం ఈ భూమండలంలో ఈ భారతదేశంలో మనం ఏం చేసినా కర్మభూమి కాబట్టి ఏం చేసినా మనం ఆ పుణ్య ఫలితాన్ని మనం పొందగలుగుతాం. అమెరికా ఇతర దేశాల్లో మనం ఏం చేసినా సరే శూన్య ఫలితాన్ని ఎలా పొందగలుస్తామో ఇక్కడ మన భారతదేశంలో కర్మభూమి కాబట్టి మనం ఏం చేసినా సరే ఆ ఫలితాన్ని పొందగలుస్తున్నామంటే కారణం కృష్ణజింక సంచరించడం వల్ల. అలాంటి కృష్ణజింక వాహనంతో స్వామివారు ఏం చేసి ఇక్కడ ఉండడంతో ఇక్కడ ఈ దేవాలయానికి రావాలి అంటే అర్హత ఉంటే కానీ రాలేరు. వచ్చి నమస్కారం చేసేవారికి స్వామివారి విశేషమైన ఫలితాన్ని ఇస్తాడు. అంత ప్రసిద్ధిగాంచిన దేవాలయం ఇది.
మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న భక్త ప్రేక్షక మహాశయులందరికీ ధన్యవాదాలు, వందనాలు, శుభాకాంక్షలు. ఎంతో మహిమ కలిగి ఉన్నప్పటికీ పలు కారణాల వల్ల మరుగున పడిపోయిన ఆలయాల దర్శనం లేదా ఆయా ఆలయాల క్షేత్ర దర్శనం ఎంతో వ్యయ ప్రయాసలతో కూడిన విషయం అయినప్పటికీ ఆయా వ్యయ ప్రయాసలన్నింటికీ ఓర్చుకొని ఆ అపురూప ఆలయాలను అసంఖ్యాకంగా ఉన్న భక్తజనులందరికీ అందించి ఆనందింపచేయడమే మన దేవాలయం ఛానల్ యొక్క లక్ష్యం. ఈ లక్ష్యం ఒక పుణ్యకార్యం. మన దేవాలయం ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వేలాది మంది భక్తుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి ఈ పుణ్యకార్యంలో పాలు పంచుకోండి. చేసిన పుణ్యం ఊరికే పోదు. మీకు సకల శుభాలు జయాలు కలుగుతాయి. లోకాన్ సమస్త సుఖినో భవంతు. అలాగే మన దేవాలయం వీడియోలన్నింటినీ లైక్ చేసి విలువైన మీ అభిప్రాయాలను కామెంట్ బాక్సులో ఎప్పటికప్పుడు పెడుతూ ఉండండి. మీ సలహాలను, సూచనలను కూడా తెలియచేయండి. ధన్యవాదాలు.